Hi friends, welcome back to Karthik Icon YouTube channel. So friends, ఈరోజు వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజు కూడా క్రేజీ టాస్క్. కైట్ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ నాకు నచ్చింది, ఆ వీడియో మీకు నచ్చింది. అందుకనే ఈరోజు ఇంకో క్రేజీ టాస్క్తో మేము ముందుకు వచ్చాం, అదే బ్యాడ్మింటన్. సో బ్యాడ్మింటన్ అంటే చాలామందికి తెలుస్తలేదు. సో బ్యాడ్మింటన్ అంటే shuttle. సో అదే competition. Already ten teams decide అయిపోయినాయి. సో వారితోనే ఈరోజు కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఫైనల్ వాళ్ళకి యాజ్ యూజువల్ మన ప్రైజ్ మనీ ఉంటుంది, లూజ్ వాళ్ళకి ఓడిపోయినట్టే. సో చివరి దాకా చూడండి, వీడియో మాత్రం చాలా క్రేజీగా రాబోతుంది. సో స్టార్ట్ చేద్దామా? Let's go. So friends, ఇవే ఆ పది టీంలు. సో వీళ్ళతోనే ఇప్పుడు కాంపిటీషన్. సో వీళ్ళ ఐదుగురి ఐదుగురికి కాంపిటీషన్. ఫైనల్గా కాంపిటీషన్ అయిపోయినాక ఫైవ్ టీమ్స్ మిగులుతాయి. ఆ ఫైవ్ టీమ్స్తో ఫోర్ టీమ్స్ ఆడతాయి. తర్వాత లాస్ట్కి ఫైనల్ మ్యాచ్ అంతే. సో రూల్స్ వచ్చేసి మీ అందరికి తెలుసా? మ్యాక్సిమం అందరికీ ఈ రూల్స్. సో చెప్ చెప్తున్నా, ఆపోజిట్ కోర్ట్కి సర్వ్ చేయాలి. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దొక్కొద్దు, తొక్కుకొని వేయొద్దు, వాళ్ళకే పాయింట్. ఏ shuttle వేసేటప్పుడు మిస్ అయిపోయింది, జారిపోయింది అని చెప్తే కౌంట్ ఉండదు. వేసేటప్పుడు సర్వ్ వేసేటప్పుడు ఒకసారి జారిపోయింది అంటే మిస్ అయినట్టే, అది అవతలని పాయింట్ వచ్చేస్తుంది. ఆపోజిట్ వానికి పాయింట్. ఇక్కడ ఎప్పుడు రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి ఫస్ట్ ఆడిన వాళ్ళు. ఇంకోటి అది ఇద్దరు ఆడుతారు కాబట్టి ఓన్లీ అవుట్, అది ఒకటే లాబీ. ఇటు సైడ్ రెండు ఇన్నే టూ టూ ప్లేయర్స్ ఆడుతారు కాబట్టి ఓన్లీ వన్ ప్లేయర్కే అది అవుట్. అర్థమైందిగా రూల్స్ అయితే మీకు ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. సో టీం వచ్చేసి పేరు చెప్పురా.
ఇద్దరు పేర్లు సాయి అన్న.
సో ఇద్దరు సాయిలు. మీ టీం?
Lucky and Cherry.
నేను ఆకాష్ రా.
నేను వినయ్.
యశ్వంత్, రాహుల్, ప్రదీప్ ప్రేమ్, జశ్వంత్ తరుణ్,
రాహుల్, ప్రదీప్ ప్రేమ్, జశ్వంత్ తరుణ్, గోవర్ధన్ అభిరామ్, హర్షిత్ ముస్తక్,
గోవర్ధన్ అభిరామ్, హర్షిత్ ముస్తక్, Venu Srikanth.
Venu Srikanth.
So so start చేద్దామా లేట్ చేయకుండా? So let's go. ఈ ఫైవ్ టీమ్స్కే ఇప్పుడు పోటీ ఉండబోతుంది. ఫైవ్ ఫైవ్ టీమ్స్, ఇటు సైడ్ ఫైవ్, ఇటు సైడ్ ఫైవ్. సో స్టార్ట్ చేద్దామా లేట్ చేయకుండా? అసలు జోషే లేదు. స్టార్ట్ చేద్దామా? Let's go. Three two one start. Twenty వన్కి రారే పాయింట్స్. ఒక్కసారి ఎలిమినేట్ అయ్యారా అంటే ఎలిమినేట్ అయినట్టే. అరే ప్రతి ఒక్కరికి ఒకటే మ్యాచ్, ఇప్పుడు చెప్తున్నా. గెలిస్తేనే ఇంకో మ్యాచ్ ఆడతారు. పన్నీల్ one all.
So friends last ఓబ్ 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 ఎయిట్ ఓబ్ లవ్ అంట. ఓబ్ లవ్ స్టార్ట్. నువ్వు ముందే ప్రిపేర్ చేసుకోవాలి మీ పార్ట్నర్ని మరి. Win the match Sai wall, Sai wall winner. Next next start. Second match friends ఇది Akash, Vikas, Vinay, Satvik. So first point మన ఆకాష్ వాళ్ళకి వచ్చింది. నువ్వే వేయాలి రా వికాస్, వికాస్ నువ్వే వేయాలి. ఇట్లా అక్కడ నుంచి వన్, ఇటు నుంచి టూ, అట్లానే same points. Good place Akash out. Game one, game one Satvik cool గాడు. Game one win the match. So Vinay Satvik win అయ్యారు ఈ మ్యాచ్లో, సెకండ్ మ్యాచ్లో. Third match. So friends ఇది థర్డ్ మ్యాచ్. పేరు బ్రో జశ్వంత్, తరుణ్, శ్రీకాంత్ అన్న, వేణు. సో వీళ్ళకి జరుగుతుంది థర్డ్ మ్యాచ్. ప్రైజ్ మనీ లాస్ట్కి అనౌన్స్ చేస్తాం. స్టార్ట్ చేద్దామా? Three two one start. One nil, one all. Lovely
లాబీలో వాడి బయట ఏం కాదు.
super bro. Five. అరే లాస్ట్ రా. Super bro.
Well well
Seven game,
ఒకటే point.
seven game super win.
When when
Good good play. So friends ఈ మ్యాచ్లో శ్రీకాంత్ శ్రీకాంత్ అన్న వేనన్న విన్ అయ్యారు. సో ఫ్రెండ్స్ ఫోర్త్ మ్యాచ్ ఆడుతున్నాము. సో దీంట్లో ప్లేయర్స్ పేరు bro Abhiram, Govardhan, Yashwant, Rahul. So start చేద్దామా? Three two one start. One nil. చెప్పనా స్కోర్ చెప్పవా? రైట్ ఇన్ స్కోర్ ఇన్నే ఉన్నాను. Two nil.
Game five, game up. ఈ మ్యాచ్లో యశ్వంత్ రాహుల్ విన్ అయ్యారు. సో మన వాళ్ళు దాంట్లో ఈయన సూపర్ ఆడిండు. ఆల్మోస్ట్ ఫోర్ టీమ్స్ వెళ్ళిపోయినాయి. ఇది లాస్ట్ మ్యాచ్. దీంట్లో వాళ్ళు గెలిస్తే ఇంకా ఫైవ్ టీమ్స్తో ఇంకా వాళ్ళ కాళ్ళ కాంపిటీషన్ ఉంటుంది, ఫైవ్ టీమ్స్. సో పేరు ప్రేమ్, ప్రదీప్, ముస్తాక్, హర్షిత్ ఆడుతుర్రు. ఫిఫ్త్ మ్యాచ్. సో స్టార్ట్ చేద్దామా? Three two one start. Super. One nil, two nil. ఓబాలాల్ super. ఓ చట్ ఈ మ్యాచ్లో మన ప్రేమ్ ప్రదీప్ అన్న విన్ అయ్యారు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మన ఫైవ్ టీమ్స్ మిగిలిపోయిన టీమ్స్ వీళ్ళే అనమాట గెలిచి. సో వీళ్ళు వీళ్ళ కాంపిటీషన్ ఎట్లుంటుంది అంటే ఫస్ట్ టీం ఎవరైతే ఆడతారో వీళ్ళిద్దరు, సో వీళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఈ ఫిఫ్త్ టీంతో ఆడతారు. అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళతో ఆడతారు. ఒకరు ఒకరికి సేఫ్ అనమాట. ఒక మ్యాచ్ ఆడకుండా డైరెక్ట్ ఫైనల్కి పోయినట్టు ఒకవేళ వీళ్ళు గెలిస్తే. అంతే నా రూల్స్ అర్థమైందిగా మీకు? అయితే మీకు క్లియర్ ఉందిగా. స్టార్ట్ చేద్దామా? స్టార్ట్. అంటే వీళ్ళు ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇంకో ఇంకో చాయిస్ ఉంటుంది. ఎవరైతే గెలుస్తారో డైరెక్ట్ ఫైనల్. అర్థమైందిగా రూల్స్? అయితే స్టార్ట్ చేద్దామా? Three two one start. One nil, two game, game up, win the match. So friends ఫైనల్గా ఈ అన్న వాళ్ళు అయితే విన్ అయ్యారు. వీళ్ళు ఓడిపోయారు. ఓడిపోయినా కానీ వీళ్ళకి ఒక చాయిస్ ఉంటుంది. సో ఇంకో టీంతో ఆడే చాయిస్. సో వీళ్ళు డైరెక్ట్ ఫైనల్, వీళ్ళతోనే ఫైనల్ మ్యాచ్. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇది ఇంకో ఫైనల్ మ్యాచ్. వీళ్ళు ఓడిపోయిన డైరెక్ట్ ఇంటికి, గెలిచిన వాళ్ళు ఇంకా వేరే ఫైనల్ వాళ్ళతో ఆడతారు. సరేనా? స్టార్టా? Three two one start.
One all. So దీంట్లో ట్విస్ట్ ఏంటంటే అన్నదమ్ములు అన్నదమ్ములు ఇద్దరే పోటీ పడుతురు, అది వేరే విషయము. ఫ్రెండ్ ఫ్రెండ్ పోటీ పడుతుండు, అంతేనా? ఫోర్ గేమ్ గుడ్ రా Sai, good. Four game win the match. Vinay Satvik ఈ మ్యాచ్ విన్ అయ్యారు. మన సాయి సాయిలు సాయిలు పొర్రి సాయిలు bye Sailu.
Bye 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 bye.
So friends, ఈ మ్యాచ్లో ఎవరైతే గెలుస్తారో డైరెక్ట్ ఫైనల్ కాదు, వీళ్ళతో ఆడతారు. Three two one start. Game up. So game up friends. ఈ మ్యాచ్లో ప్రేమ్ ప్రదీప్ అన్న గెలిచిరు. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో వీళ్ళిద్దరిట్లో ఎవరు గెలుస్తారో డైరెక్ట్ ఫైనల్ వెళ్ళిపోతారు, ఫైనల్తో ఆడతారు, అంతే. Close. Three two one start. One nil. Oh five. Super Satvik. Six up out. Game six. అరే win the match. Prem Pradeep అన్న ఈ మ్యాచ్ విన్ అయిపోయారు. సో ఫైనల్ మ్యాచ్ ఫ్రెండ్స్, ఈ రెండు టీంలు ఫైనలిస్టులు, టెన్ మెంబర్స్లకే ఈ రెండు టీంలు ఫైనల్గా ఫైనల్ మ్యాచ్ ఆడటానికి అయితే వచ్చేసిరు. సో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ, ఎవరికి టెన్ పాయింట్స్ వచ్చినా వాళ్ళు కోర్ట్ చేంజ్ చేంజ్ కావాలి ఉన్న కోర్టులకి. అర్థమైంది rule? So let start. So friends, ఇది ఫైనల్ మ్యాచ్. సో సీరియస్ ఆడండి. Three two one start. Nilal one nil.
Five game. So match చాలా ఇంట్రెస్టింగ్ వస్తుంది. Five game win the match, win the match. So Venanna Srikanth అని మ్యాచ్ అయితే ఫైనల్గా విన్ అయిపోయారు. సూపర్ అన్న, సూపర్ అన్న,
నెక్స్ట్ మళ్ళీ చేద్దాం.
ప్రేమ్ సూపర్ ఫైనల్ వచ్చు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మన వేనన్న శ్రీకాంత్ అన్న విన్ అయ్యారు కాబట్టి సో సెకండ్ ఎవరైతే వచ్చారో వాళ్ళు ప్రైజ్ మనీ ఇచ్చేస్తారు. ప్రైజ్ మనీ వచ్చేసి total seven hundred. So seven hundred ఇచ్చేసారు. సో ఆన్లైన్లో ఉన్నాయి, మిగతా లిక్విడ్.
సెవెన్ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్ నేను మన కాకులకి ఇచ్చేస్తాను.
సో వేనన్న పెద్ద మనిషి చేసుకొని సెవెన్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి డొనేట్ చేసేసిండు. శ్రీకాంత్ అన్న ఒప్పుకుంటున్నా అది మరి.
ఏ ఒప్పుకోండి, ఆయనదేం లేదు.
సో త్రీ హండ్రెడ్ ఆహా సెవెన్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ కాకులకి ఇచ్చేసిన.
ఉమ్, ఉమ్.
సో ఫస్ట్ టైం మనకు వచ్చేసినాయి కాకు పైసలు. సో మీకు ఎట్లా అనిపించింది చెప్పు, ఎట్లా అనిపించింది అన్న?
బాగా అనిపించింది. మంత్లీ ఒకసారి పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
సో నెక్స్ట్ దా సో వాళ్ళు వాళ్ళు కామెంట్ చేస్తే నెక్స్ట్ ఇంకో వీడియో కావాలంటే చేసేద్దాం.
ఆ.
సో మీకు ఎట్లా అనిపించింది?
బాగానే ఓడిపోయినాం కానీ బాగా అనిపించింది.
మీకు
ఏం కాదు, నెక్స్ట్ టైం వెళ్దాం, నెక్స్ట్ టైం.
అంటే నేను మీ షార్ట్స్కి అయితే ఇంప్రెస్ అయినా నేనైతే.
లేలే బ్రో.
నువ్వు ఆయన ఇంకే ఆయన అంటే మాకన్నా ఇంకా ఎక్కువ ఆడిరు కానీ విన్ కాలే. నెక్స్ట్ టీమ్ సెలెక్షన్ కరెక్ట్ చేసుకొని రావాలని కోరుకుంటాను నేనైతే.
అంతే అంతే. నెక్స్ట్ టైం మీరు పెడితే చాలు.
కరెక్టేనా? నెక్స్ట్ టైం పెడతాం పక్కా.
ఓకే.
సో ఎవరు?
అరే వాళ్ళిద్దరు బాగా ఆడిర్రా. ఈడు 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 బాగా
సో దీంట్లో ఎక్కువ ఇంప్రెస్ అయింది, అందరు ఇంప్రెస్ ఎక్కువ ఎవరు అయినా అంటే సాత్విక్కే. సో ఫస్ట్ ఈయన చూసి ఎవరు ఆడారనుకురు, కానీ ప్లేయర్ ఆఫ్ the tournament అంటే మ్యాన్ ఆఫ్ the match ఉంటే ఈయనకే ఇస్తారు అందరు, అట్లా ఆడిండు అనమాట. అంతేనా? సో చూసారుగా కాంపిటీషన్ ఫైనల్గా అయిపోయింది. ఇంకో మ్యాచ్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఇంకోసారి ఇంకో కాంపిటీషన్తో మేము ముందుకు వస్తాం. ఒక నెక్స్ట్ మేము వాలీబాల్ టోర్నమెంట్ కూడా పెట్టాలనుకుంటున్నాం. సో shuttle ది పెట్టాలా వాలీబాల్ది పెట్టాలా మీరు కామెంట్ చేయండి, అది చేయడానికి మేము ట్రై చేస్తాము. సో ఈ వీడియోకి ఇంతే friends. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మా ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. దానికన్నా ముందు ఒకసారి అందరు ఇట్లా ధన్యవాదాలు సూర్యదేవ, ధన్యవాదాలు వాయుదేవ.
ధన్యవాదాలు సూర్యదేవ్, ధన్యవాదాలు వాయుదేవ్.
ఎందుకంటే ఈరోజు మనం ఆడుతున్నప్పుడు గాలి రాలేదు, ఎండ కూడా చాలా లాస్ట్ మ్యాచ్కి వచ్చింది, అంతేనా?
ఓకే
సో వాళ్ళకి thanks చెప్పాలి మనం, ప్రకృతి దేవుళ్ళకి thanks చెప్పినాం.
Please subscribe.
Bye friends, bye bye bye. So two hundred ఆన్లైన్లో వేసేసినాం, టోటల్ ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి. త్రీ హండ్రెడ్ మనకు స్పాన్సర్ చేసిండు వేనన్న కాకులకి.
కాకులకి.
చూపెట్టరా అన్నం చూపెట్టరా, చాలా పెద్ద మనసుతో త్రీ హండ్రెడ్ స్పాన్సర్ చేసిండు కాకులకి.
ఓకే.